ఓకే, ఈరోజు బంగాళదుంప ముద్దకూర వండుతున్నాను. ముందుగా దాల్చిన చెక్క ముక్కలు రెండు, నాలుగు లవంగాలు, ఒక యాలక. బిర్యానీలో వేస్తాం కదా పువ్వు రేకలు, అవి ఒక మూడు వేసాను. అవి వేసి కొంచెం వేగాక తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు కూడా వేసిన తర్వాత ఎండుమిర్చి ముక్కలు వేయాలి. ఎండుమిర్చి ముక్కలు కూడా వేస్తాను. వేసేసిన తర్వాత కొంచెంసేపు అలా కలుపుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత నేను ముందుగా బంగాళదుంపలు ఉడికించేసి పొట్టు తీసేసి అన్నీ రెడీగా ఉంచుకున్నాను. అవి కొంచెం వేగాక ఇవి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ముందు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. వేసేస్తున్నాను.
ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు. స్టార్టింగ్ సిమ్లో ఉంచాను, తాలింపు గింజలు మాడిపోతాయి కదా, అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తాజాగా ఉంది కరివేపాకు, చెట్టుది ఇప్పుడే కోసుకొచ్చాను. రెండు కరివేపాకు రెబ్బలు వేసాను. వేసి అవి కూడా మొత్తం అంతా కలిసేలా అలా వేయించేసుకోవాలి. అలా వేయించేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా అలా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకుని ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఉల్లిపాయ ముక్కలు మాడిపోతూ ఉంటాయి. కొంచెం మంట తగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి వేగిపోతున్నాయి. ఈ బంగాళదుంప ముద్ద కూర చాలా బాగుంటుంది. ఇదివరకటి రోజుల్లో అయితే బంగాళదుంప కూర ఇదే స్పెషల్ అంట. మా అమ్మమ్మ వాళ్ళు అలా స్పెషల్గా చేసేవాళ్ళు అంట ఏమన్నా ఫంక్షన్స్ అలా వచ్చినప్పుడు. ఇప్పుడంటే మామూలు అయిపోయింది. అప్పుడంటే బంగాళదుంప ఫ్రై అంటే చాలా ఫేమస్ అంట ఈ ఫ్రై అంటే. చూడండి, ఇవి అలా కొంచెం సేపు అలా సిమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ అయితే మళ్ళీ మాడిపోతుంది కదా, మాడిపోయిందంటే టేస్ట్ పోతుంది, టేస్ట్ ఉండదు. అందుకు అలా కొంచెం సేపు అలా మగ్గించేసుకుంటూ ఉండాలి. స్లోగా అలా మగ్గించేసుకుంటూ ఉంటే మెత్తగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా మగ్గాలి, మాడిపోకూడదు, మగ్గాలి. ఈరోజు బంగాళదుంప ఫ్రై మిరియాలతో రసం ఈరోజు. చూడండి మగ్గిపోతున్నాయి. ఉప్పు కారం బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత అప్పుడు వేస్తాను. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే చాలు.
అందుకు కొంచెం వేస్తున్నాం, కొంచెం చాలు, ఎక్కువ వద్దు. ఎక్కువ వేస్తే టేస్ట్ అంతా అల్లం వాసన వేస్తూ ఉంటుంది, కూర అంతా టేస్ట్ పోతుంది. అందుకు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఆ స్మెల్ ఉంటుంది, అరోమా అస్సలు చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి అలా వేగిపోతున్నాయి కదా, మెత్తగా అలా మగ్గిపోవాలి. చూడండి ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి, చాలా వరకు మగ్గిపోయినాయి. ఇంకా ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేసుకోవచ్చు. బంగాళదుంపలు ముందుగానే ఉడికించేసి పొట్టు తీసేసి ఉంచుకున్నాను, అవి వేసేస్తున్నాను. శ్రీకాంత్ గారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఇవి బంగాళదుంప ముక్కలు కొంచెం చితిపేసుకుంటూ ఉండాలి. అలా ముక్కలు ముక్కలుగా ఉంటే మనం అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీగా ఉండదు. ఇలా కొంచెం చితిపేసుకుంటూ ఉండాలి. చితిపేసుకుంటూ ఉంటేనే మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కారం కొంచెం ఇవి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వేస్తాను. ఈ ముక్కలు కొంచెం అలా చితిపేస్తూ ఉండాలి. చితిపేస్తూ ఉంటేనే అన్నంలోకి కలుపుకోవటానికి బాగుంటుంది. లేకపోతే ముక్కలు ముక్కలుగానే ఉంటుంది, అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ ఏముంటుంది, ఇంకా ఇందులో ఉండదు కదా. అందుకు ఇలా చితిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెడుతున్నాను, మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత తగ్గిస్తాను.
ఏమైతే ముక్కలు చూడండి, అలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అలా మెదిమేసుకుంటే కొంచెం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. అరే రే ముక్కలు పడిపోతున్నాయి, ఫ్లేమ్ తగ్గించాను కొంచెం. కొంచెం సేపు అలా మగ్గనివ్వాలి. ఈ బంగాళదుంపలో ఉన్న నీరు మొత్తం కొంచెం ఎగిరిపోతూ ఉండాలి. ఎగిరిపోతేనే కర్రీ బాగుంటుంది. కొంచెం సేపు దాన్ని అలా వదిలేస్తే సిమ్లో పెట్టి సరిపోతుంది. ఈ కూర ముద్ద ముద్దగా ఉంటేనే బాగుంటుంది రైస్లో కలుపుకోవడానికి. ఈ కూర ఇలా వండినప్పుడు దీనికి తోడు మిరియాల రసం కానీ, పెరుగు చారు కానీ, సాంబార్ కానీ ఏదైనా ఉంటే ఇంకేం అక్కర్లేదు. ఇంకా ఈ రెండు వేసుకుని తినేస్తే ఇంకా అసలు ఏం గుర్తురావు మనకి, అలా ఉంటుందన్నమాట ఇలా బంగాళదుంప ఫ్రై. దీనికి తోడు ఏదో ఒకటి ఉండాలి, రసము, పెరుగు చారు, సాంబారు, ఇంకేమీ లేకపోతే మజ్జిగ ఏదో ఒకటి ఉంటే అస్సలు చాలా బాగుంటుంది ఈ బంగాళదుంప ఫ్రై. మాకైతే ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా సరే ఈ బంగాళదుంప ఫ్రై కంపల్సరీ ఉండాల్సిందే ఉంటుంది. కొంచెం కారం వేసుకోవాలి. ఇంకా ఇందులో కారం ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి ముక్కలు ఎండుమిర్చి ముక్కలు వేసాను కదా, కారం కొంచెం అయితే సరిపోతుంది. చూడండి కొంచెం వేస్తున్నాను, ఇంకా అక్కర్లేదు. ఇంకా తినేటప్పుడు మంటగా ఉంటుంది ఎక్కువ వేస్తే, ఇంకా వేయక్కర్లేదు, ఇదే సరిపోతుంది చాలు.
ఉప్పు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి అయిపోయే ముందు ఒకసారి చూసుకుని, తగ్గితే కనుక కొంచెం వేసుకుని మళ్ళీ మొత్తం అంతా అలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు, సరిపడగా వేసుకుంటే చాలు. ఎక్కువ వేసిన కూర చప్పగా ఉంటుంది, అందుకు సరిపడగా వేసుకుంటే సరిపోతుంది. శ్రీకాంత్ గారు ఏం చేస్తుంటారు మీరు? ఎక్కడ మీరు ఉండేది? ఇది అయిపోయిన తర్వాత ఈరోజు రసం కూడా పెడుతున్నాను. అయిపోచ్చేసింది. ఇంకా లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఇంకా అయిపోతుంది. అయ్యో నేను తర్వాత వేస్తాను కొత్తిమీర. ఇంకా అయిపోవచ్చేసింది, ఇంకా కొంచెం సేపు అయితే అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత చింతపండు రసం కూడా పెట్టేస్తాను, మిరియాల రసం అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇది కూడా పెట్టేస్తా, అయిపోతుంది. ఇంకా రైస్ వండాలి. రైస్ ఈ రసం కూడా పెట్టేసిన తర్వాత అప్పుడు రైస్ వండుతాను.
నేను నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది, చాలు, ఇంకెక్కువ వేయక్కర్లేదు. రెండు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు అలా వేసుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువైనా కూడా కూర టేస్ట్ ఉండదు, బాగుండదు. అన్నీ ఉల్లిపాయ ముక్కలే కనబడతాయి. ఇలా అయితే ఇప్పుడు మనం బంగాళదుంప ఫ్రై కాబట్టి వండింది బంగాళదుంప కనబడుతుంది. ఉల్లిపాయ ముక్కలు తక్కువ వేసుకోవాలి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుందా? ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Flame ఎక్కువ పెట్టాను కదా, అలా మాడిపోతూ ఉంటుంది. ఫ్లేమ్ ఎక్కువ పెట్టక్కర్లేదు, ఇంకా తగ్గించేసుకోవచ్చు. ఇప్పుడు తగ్గించేస్తాను. ఇంకొక రెండు నిమిషాలు రెండు నిమిషాలు అయితే ఇంకా అయిపోతుంది. ఇంకా ఈ కూర ఆపేస్తాను. ఆపేసిన తర్వాత ఇంకా చింతపండు రసం అది పెట్టడానికి కూడా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇంకా ఆ రసం పెట్టేస్తాను. అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఆఫ్ చేసి మళ్ళీ రసం పెడతాను. ఇది దింపేస్తున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి రసం పెడతాను.
నేను రసం పౌడర్ కూడా చేసేసుకొని రెడీగా ఉంచుకున్నాను ముందుగానే. రసం పౌడర్స్ అవి నేనైతే కొనను, నేనే చేసుకుంటూ ఉంటాను. అది ఎలా చేసానో వీడియో చేశాను, ఆ వీడియో కూడా పెట్టేస్తాను. తర్వాత ముందుగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత తాలింపు గింజలు, స్టవ్ అయిపోయింది అనుకుంటా, గ్యాస్ అయిపోయింది అనుకుంటా.